Hi hello welcome to Maguva channel. అక్షరం కానుకగా చదువు ఒకటే సమాజంలో మార్పును తీసుకురాగలదని ఆ ఇద్దరు యువతులు నమ్మారు. చదువులమ్మను నిరుపేద విద్యార్థుల చెంతకు తీసుకువెళ్లాలని సంకల్పించుకున్నారు. బ్లూ లైలక్ పేరుతో ఎన్జిఓను ప్రారంభించి వేలాది మంది చిన్నారులకు అక్షరాన్ని కానుకగా అందిస్తున్నారు చెన్నైకి చెందిన అతిథి శ్రీవత్సహన్, నేహ గోవిందరాజన్. నిరుపేద విద్యార్థులకు పుస్తకాలు అందజేయడమే వీరి పని. గతేడాది వేసవిలో బ్లూ లైలక్ సంస్థ మొదలైంది. మరో ఔత్సాహిక యువతి తనుశ్రీ వీరిద్దరితో జట్టు కట్టింది. ముగ్గురు కలిసి పుస్తకాలను సేకరించి ఏడాది తిరక్కుండానే ఆరు గ్రంథాలయాలు నెలకొల్పారు. విరాళంగా సేకరించిన పుస్తకాలను అవసరమైన విద్యార్థులకు అందజేస్తూ విద్యా అవకాశాలను సుమగమనం చేస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు ఆరు వేల మంది విద్యార్థులు బ్లూ లైలక్ ద్వారా పుస్తకాలు అందుకున్నారు. అంతేకాదు, పిల్లల్లో నైపుణ్యం పెంచే దిశగా తరచూ వర్క్షాపులు నిర్వహిస్తూ ఉంటారు. సామాజిక సేవలో భాగస్వామ్యం కావాలని కోరుకునే ప్రతి ఒక్కరికి మేం welcome చెబుతున్నాం. మాతో చేతులు కలపండి, పుస్తకాలను విరాళంగా ఇవ్వండి అని పిలుస్తున్నారు ఈ ముగ్గురు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.